ఎట్లున్నారు లా? మంచిగున్నారులే. ఇక గ్యాటి ముచ్చట ఏంటంటే 5-6 రోజుల నుంచి ఒకటే వర్షం. ఇక గీ వర్షాలకైతే తిండి చక్కగా తినబుద్ధి కాదు, ఇంట్లో ఉండబుద్ధి కాదు, అట్లా అని బయటికి పోబుద్ధి కాదు. ఉన్నా కూడా అంత చిరాకు చిరాకుగా ఉంటుంది. ఏమంటారు, ఎంత ఎండ కొట్టినా కూడా ఓర్చుకుంటాం కానీ గింతంత వర్షం పడితే మాత్రం మన వల్ల అయితే కాదు, నా వల్ల అయితే అస్సలే కాదు. ఇక ఇంట్లో తిండి తింటలేరని వదిలేస్తామా, ఏదో ఒకటి చేసి పెడతాం కదా. గందుకని సాయంత్రం వేడి వేడిగా లైట్గా ఉండేటట్టు ఇగో గీ పన్నీరు స్టిక్స్ చేసిన అన్నట్టు. ఈజీగా అయిపోతే స్నాక్స్ లాగా కూడా ఉంటాయి అన్నట్టు. అయితే పన్నీర్ని పొడుగు పొడుగు ముక్కలు కట్ చేసుకొని అందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసి మంచిగా కలుపుకొని తర్వాత కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. 2 స్పూన్ల బియ్యం పిండి వేసి కలుపుకొని ఇగో గిట్లా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నట్టు. చేసుకున్న తర్వాత కొన్ని నూడిల్స్, వెజ్ నూడిల్స్ కూడా చేసిన. దానికి తోడు ఇది మంచిగా సైడ్ డిష్ లాగా పెట్టుకొని తింటా అంటే ఒక పక్క వర్షం చల్లగా, ఒక పక్క వేడిగా, ఇది సూపర్ అంటే సూపర్. ఉంటానా మరి, బాయ్.